ఓం శ్రీ రామచంద్రాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు మనము రామాయణములో సుందరకాండలో సీతమ్మ హనుమల మధ్య జరిగినటువంటి ఒక రసవత్తరమైన ఘట్టాన్ని మనం వినబోతున్నాము. ఈ ఘట్టాన్ని మనకు అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు. లవకుశులు రామాయణ గాథను ఆలపిస్తున్నారు. ఎక్కడ? రాముని సమక్షంలో. ఏమిటి? సుందరకాండ. సుందరమైన కాండ, సుందరిని యొక్క కాండ. రాముడు పంపిన అంగుళీకాన్ని తీసుకుని సీతమ్మ దానినే ఒక మహత్తర కానుకగా భావించి ఇలా అన్నది. ఓ హనుమంత, ఈ కానుక ఇచ్చినందుకు నీకు నేను శాశ్వతంగా రుణపడి ఉంటాను. నా కోసమై నీవు ఇక్కడకు రావడం నీ ఔదార్యాన్ని చాటుతున్నది. నీ రాక వలన నా మనస్సు కుదుటపడుతున్నది. ఇప్పుడు నా రామచంద్రమూర్తిని గురించి ఇంకొంచెం చెప్పు ఇలా అంది. అప్పుడు హనుమంతుడు చేతులు జోడించి ఇలా అన్నాడు. అమ్మా, నీవు ఎక్కడున్నావో తెలియనందువలననే రామయ్య ఇక్కడకు రాలేదు. నేను వెళ్ళి నీ జాడ తెలుపగానే రామయ్య ఇక్కడకు వచ్చే ప్రయత్నాలు మొదలు పెడతాడు. రావణ సంహారం చేసి నిన్ను తీసుకుని వెళతాడు అని నమ్మకంగా చెప్పాడు. అందుకు సీత ఇలా అన్నది. రావణాసురుడు నన్ను రెండు నెలల తరువాత వధించాలని అనుకుంటున్నాడు. కాబట్టి రామయ్యను నీవు త్వరితంగా కార్యోన్ముఖుని చెయ్యాలి. ఇక్కడ నా మంచి కోరేవారు రావణాసురుని తమ్ముడైన విభీషణుడు, అవింధ్యుడు అనే జ్ఞానవృద్ధులు ఉన్నారు. విభీషణుని కుమార్తె అయిన త్రిజట కూడా నాకు మేలు జరుగుతుందని చెప్పుతున్నది. వీరి మాటలు రావణాసురుడు పెడచెవిన పెడుతున్నాడు అని హనుమంతుని వేగిరపరుస్తూ చెప్పింది. సీతా ఆతృత గమనించి హనుమంతుడు ఇలా అన్నాడు. జనని, నీకిష్టమైతే నిన్ను నా వీపు మీద కిష్కిందకు మోసుకు వెళ్ళి తక్షణమే రామయ్యకు నిన్ను అప్పగించగలను. నేను సముద్రం మీదుగా ఎగురుతుంటే రాక్షసులెవ్వరూ నాతో పోటీ పడలేరు. నన్ను నమ్ము ఇలా అన్నాడు.
అయితే సీతమ్మ తల్లి ఆ మాటలకు ఇలా బదులు పలికింది. నీ ప్రతిపాదన చూస్తే ఒక వానరం మాట్లాడుతున్నట్టే ఉన్నది. నీలాంటి అల్పదేహుడు నన్ను సముద్రం మీదుగా తీసుకెళ్లగలడని ఎలా ఊహించమంటావు? ఇలా అంది ఎగతాళి మిళితమైన స్వరంతో. సీతమ్మ యొక్క ఈ వ్యాఖ్యతో హనుమంతుడు ఒకింత కలత చెంది అవమానం పొందినట్లుగా భావించి ఇలా అనుకున్నాడు. ఔరా, నా గురించి ఈమె ఎంత తక్కువగా భావిస్తున్నది. వెంటనే అనవసర సంభాషణ చెయ్యకుండా తన బృహద్రూపాన్ని ప్రదర్శించి ఇలా అన్నాడు. నీకిష్టమైతే లంకా నగరాన్ని పెకలించి రావణునితో సహా రామయ్య వద్దకు మోసుకెళ్ళి నిన్ను అప్పగించగలను. అందువలన సీతమ్మ, నా శక్తి సామర్థ్యాల గురించి నీవేమీ ఆలోచించవద్దు, అనుమానించవద్దు అని అన్నాడు వినయంగా. అప్పుడు సీతమ్మ ఆ మహాకాయాన్ని చూసి దిగ్భ్రాంతి చెంది ఇలా అన్నది. నీ కీర్తి తరుగుతుందే కాని పెరగదు కదా. ఇలా అనేక సందేహాలు వెలిబుచ్చింది సీతమ్మ. సీతమ్మ ఇంకా ఇలా అంటున్నది. కాబట్టి ఓ హనుమా, నేను రామచంద్రమూర్తిని తప్ప ఇతరుల శరీర స్పర్శను అంగీకరించలేను. రావణుడు నన్ను తీసుకువచ్చినప్పుడు నేను నిస్సహాయురాలైనందున గత్యంతరం లేకపోయింది. కానీ ఇప్పుడు రాముడే స్వయముగా వచ్చి ఈ దుష్టుడిని వధించి నన్ను కాపాడాలి. అప్పుడే శ్రీరామచంద్రుని యొక్క అద్భుత ఖ్యాతి లోకానికి వెల్లడి అవుతుంది. ఇలా చెప్పింది. దానికి హనుమంతుడు ఎంతో సంతోషించి ఇలా అన్నాడు. అమ్మా, నీవు పతివ్రత శిరోమణివి, రామయ్య ధర్మపత్నివి. నీ స్థాయికి తగినట్లుగా పలికిన నీ పలుకులు బహుధా ప్రశంసనీయం. నేనిక వెళ్ళి వస్తాను తల్లి. అయితే నేను నిన్ను కలిసినట్లు రామయ్యకు విశ్వాసం కలిగించడానికి, నీ ఆనవాలుతో రామయ్య ఆనందించడానికి తోడ్పడగలిగినటువంటి చిహ్నము ఏదైనా ఉంటే దయచేసి నాకివ్వు అని అన్నాడు. మరి సీతమ్మ ఏమైనా ఇచ్చిందా? ఇస్తే ఏమిచ్చింది? ఈ విషయాలు తెలుసుకోవాలంటే వచ్చే వీడియో వరకు మనం ఆగాలి. అంతవరకు సెలవు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ రామచంద్రాయ నమః.